No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న తెల్ల నెమలి పింగళాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే 22.5 అంగుళాల వరకు ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. 22 లేదా 22.5. బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీలు ఉంటుందని చెప్తున్నారండి. డబల్ బాడీ కలిగిన కోడిగా బ్రదర్ మనతో వివరించారు. అలాగే వయసు వచ్చేసి 1 సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 12 నెలలుగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుందని వివరించారు. బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి దగ్గర బెల్లంకొండ విలేజ్ అండి. బెల్లంకొండ మండలం, బెల్లంకొండ విలేజు. బ్రదర్ పేరు వచ్చేసి వెంకీ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్నారు టైట్లో నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. కాస్ట్ చూసుకున్నట్లయితే 12,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 12,500 రూపాయలు చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకునేవారు టైట్లో నెంబర్ కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.